ఈ వినాయక చవితికి గణపతికి సమర్పించే ఇరవై ఒక్క పత్రులు వాటి విశిష్టత మీకు చెప్తున్నాను. గన్నేరు ఆకు శత్రు నివారణ, జామ ఆకు శక్తికి సూచన, తమలపాకు మంగళకరం, చింత ఆకు శాంతికి సూచన, సీతాఫలం ఆకు సౌభాగ్యానికి సూచన, మారేడు ఆకు శక్తి శాంతికి సూచన, వాము ఆకు వైభవానికి గుర్తు, నేరేడు ఆకు ధనవృద్ధిని సూచిస్తుంది, అరటి ఆకు శుభకార్యాలు ఆర్థిక వృద్ధి, మామిడి ఆకు శుభ ప్రతీకం, గోరింటాకు పవిత్రతకు సూచన, ఉసిరి ఆకు శక్తి పెంపుదలకు సూచన, గరిక గణేశునికి అత్యంత ప్రీతికరమైనది, విఘ్నాలను తొలగిస్తుంది, పారిజాతం దివ్యతకు ప్రతీక, పసుపు ఔషధ గుణాలకు ప్రతీక, మల్లె ఆకు భక్తికి సూచన, మర్రి ఆకు ఏకాగ్రత మానసిక శాంతి, జిల్లేడు విఘ్నాలను తొలగిస్తుంది, శంకు పుష్పం జ్ఞానంను విద్యను పెంపొందిస్తుంది, చామాకు దోష నివారణ, వేపాకు ఔషధ గుణానికి సూచన. ఈ వినాయక చవితికి ఎన్ని పత్రులు దొరికితే అన్ని పత్రులు ఆ వినాయకునికి సమర్పించుకోండి.